కొణిదెల పవన్ కళ్యాణ్ జననం కళ్యాణ్ బాబు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబరు రెండు, తెలుగు సినీ నటుడు, సినీ నిర్మాత, దర్శకుడు, జనసేన రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడు. భారతీయునిగా గుర్తింపబడ్డాడు. రెండు వేల పదిహేడు జనవరిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలోని హ్యాండ్లూమ్ నేత కార్మికులకు బ్రాండ్ అంబాసిడర్ పాత్రను చేపట్టేందుకు కళ్యాణ్ అంగీకరించారు. రెండు వేల పదిహేడు ఆగస్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవయవ దానం కోసం ప్రారంభించిన జీవన్ దాన్కు బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలని కళ్యాణ్ను కోరారు. హార్వార్డ్ విశ్వవిద్యాలయం పద్నాలుగు ఎడిషన్ ఇండియా కాన్ఫరెన్స్ రెండు వేల పదిహేడులో మాధవన్తో కలిసి ప్రసంగించడానికి కళ్యాణ్ను హార్వర్డ్ యూనివర్సిటీకి ఆహ్వానించారు. వ్యక్తిగత జీవితం. పవన్ కళ్యాణ్ రెండు వేల ఆరులో సినిమాలలో ప్రవేశించిన తరువాత మే పంతొమ్మిది వందల తొంభై ఏడులో నందినితో పవన్కు వివాహం జరిగింది. రెండు వేల ఒకటిలో అతను సినిమా నటి రేణుదేశాయ్తో సహజీవనం ప్రారంభించాడు. రెండు వేల నాలుగులో వారికి అకీరానందన్ అనే కుమారుడు జన్మించాడు. రెండు వేల ఏడు జూలైలో నందిన తనకు విడాకులు ఇవ్వకుండా వేరొక మహిళను వివాహం చేసుకున్నాడని బైగమి, చట్టబద్ధంగా భార్యకు విడాకులు ఇవ్వకుండా వేరొకరిని వివాహం చేసుకొనుట, కేసు దాఖలు చేసింది. రేణు దేశాయ్తో పవన్ అక్రమ సంబంధం నెరపుతున్నాడని వారిద్దరికీ అప్పటికే ఒక కుమారుడు కూడా జన్మించి ఉన్నాడని ఆమె కోర్టులో కేసు వేసింది. చిరంజీవి కుటుంబంలోని పద్నాలుగు మందిపై ఆరోపణలు చేసింది. పవన్ కళ్యాణ్ రేణుదేశాయ్ను వివాహం చేసుకోలేదని కోర్టులో తెలియజేయగా ఈ పిటిషన్కు సరైన సాక్ష్యాలు లేవని విశాఖపట్నంలోని కోర్టు కొట్టివేసింది. దీనిపై నందిని ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించగా కొట్టివేతపై కోర్టు స్టే ఇచ్చింది. తదనంతరం రెండు వేల ఏడు జూలైలో కళ్యాణ్ విశాఖపట్నంలోని కుటుంబ న్యాయస్థానంలో విడాకుల కోసం కేసును దాఖలు చేశాడు. వారి వివాహం జరిగిన వెంటనే నందిని తనను విడిచిపెట్టిందని ఆరోపించాడు. దానిని ఆమె న్యాయవాది తిరస్కరించాడు. నందిని భరణం కోరింది. తాత్కాలిక భరణంగా నెలకు ఐదు లక్షలు ఇప్పించాలన్న ఆమె దాఖలు చేసిన పిటిషన్ను కూడా కోర్టు కొట్టివేయగా, ఈ తీర్పుపై కూడా నందిని ఉన్నత న్యాయస్థానం నుండి స్టే పొందింది. ఐదు కోట్ల రూపాయలకు రాజీ కుదరగా నందిని అన్ని కేసులను ఉపసంహరించుకుంది. రెండు వేల ఎనిమిది ఆగస్టు పన్నెండులో విశాఖపట్నంలోని ఫ్యామిలీ కోర్టు వీరిద్దరికి విడాకులు మంజూరు చేసింది. ఎనిమిది సంవత్సరాల సహజీవనం తరువాత అతను నటిగా మారిన మోడల్ రేణు దేశాయ్ని రెండు వేల తొమ్మిది జనవరి ఇరవై ఎనిమిదిన వివాహం చేసుకున్నాడు. వీరికి రెండు వేల పదిలో కలిగిన కుమారుని పేరు అకీరా నందన్. ఈ జంట రెండు వేల పన్నెండులో అధికారికంగా విడాకులు తీసుకుని విడిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఇంటర్వ్యూలో దేశాయ్ కళ్యాణ్ ఆమె మొదట నిరసన తెలియజేసినప్పటికీ విడాకుల కోసం పట్టుబట్టారు అని పేర్కొంది. తమ విడాకుల గురించి బహిరంగ ప్రకటన చేయాలన్న తన అభ్యర్థనను కళ్యాణ్ తిరస్కరించారని ఆమె తెలిపింది.
తమ మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవని, తాము సానుకూల దృక్పథంతోనే విడిపోయామని, భార్యాభర్తలుగా విడిపోయినా తమ సంతానానికి తల్లిదండ్రులుగా మాత్రం కలిసే ఉంటామని రేణు దేశాయ్ ఒక ఇంటర్వ్యూలో స్పష్టం చేసింది. విడిపోయే సమయంలో ఆమె పవన్ వద్ద నుండి పెద్ద ఎత్తున భరణం తీసుకున్నాననే వార్తలలో నిజం లేదని, తాను స్వయంకృషితోనే తనకు కావలసినవన్నీ సమకూర్చుకుంటున్నానని స్పష్టం చేసింది. కళ్యాణ్ రెండు వేల పదకొండులో తీన్ మార్ సినిమా షూటింగ్ సందర్భంగా తన మూడవ భార్య అయిన రష్యా నటి అన్నా లెజనేవాను కలుసుకున్నాడు. రెండు వేల పదమూడు సెప్టెంబరు ముప్పైన హైదరాబాదులోని ఎర్రగడ్డ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వీరిద్దరి వివాహం జరిగింది. వీరికి కలిగిన కుమారుని పేరు మార్క్ శంకర్ పవనోవిచ్. రెండు వేల పదిహేడు నవంబరులో ఇండో యూరోపియన్ బిజినెస్ ఫోరం నుండి గ్లోబల్ ఎక్సలెన్స్ పురస్కారం అందుకొన్నాడు. నటుడిగా, రాజకీయవేత్తగా, రాజకీయ నాయకుడిగా, సమాజ సేవకుడిగా ఆయనను గుర్తించి ఈ అవార్డు ఇచ్చారు. సైమా అవార్డులు రెండు వేల పన్నెండు ఉత్తమ నటుడు గబ్బర్ సింగ్.